ఒక స్త్రీ పరిగెత్తుకుంటూ వెళ్తుంది ఎదురుగా. కొంతమంది ఎదురై చెప్తున్నారు, ఏమ్మా ఎక్కడికి వెళ్తున్నావు, నీకు తెలుసా నీ తండ్రి చనిపోయాడు యుద్ధంలో. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. ప్రవక్త గారు ఎలా ఉన్నారు అంటుంది ఆమె. ప్రవక్త గారు బాగానే ఉన్నారు. పరిగెత్తుకుంటూ వెళ్తుంది ముందు. ఇంకొక వ్యక్తి వచ్చి అంటున్నాడు, ఏమ్మా ఎక్కడికి వెళ్తున్నావు, నీ భర్త చనిపోయాడు, నీకు తెలీదా యుద్ధంలో షహీద్ అయిపోయాడు. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. ప్రవక్త గారు ఎలా ఉన్నారు? ఆమె ఎవరి గురించి కూడా పట్టించుకోవడం లేదు. నీ కొడుకులు చనిపోయారు, షహీద్ అయిపోయారు, ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. నా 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 ప్రవక్త గారు ఎలా ఉన్నారు చెప్పండి. అల్లాహ్, ఎటువంటి ప్రేమ ఉంటుందా అండి? ఒక అబ్బాయికి మస్జిద్కి వచ్చాడు, ఏదో తగిలింది, ఇంకా మస్జిద్కి పంపదు వాళ్ళమ్మ. ఏ నువ్వు మస్జిద్కే వెళ్ళొద్దు, ఇక్కడ నా పిల్లోడి చేత పనులు చేపిస్తారా మస్జిద్లో? ఇది మన విశ్వాసం. అల్లా మార్గంలో వెళ్తే వాడికి ఏదో అయింది, ఇంకా పంపను నేను. ఇది మన విశ్వాసం.